గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మీద ఢిల్లీలో మీటింగ్ అయిన తర్వాత వేగంగా ఫైలు కదలడం స్టార్ట్ అయింది. ఏం జరిగింది? ఇప్పుడు జలశక్తి మంత్రి రాసిండు, మేము గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు టెక్నో ఎకనామికల్ అప్రైజల్ స్టార్ట్ అయింది ప్రాసెసు అని కేంద్ర మంత్రి గారు రాశారు. ఒకవైపు కర్ణాటక ఏమంటుంది, ఇరవై రోజులైంది కర్ణాటక లెటర్ రాసి కూడా దాదాపు రెండు వారాలు అవుతున్నట్టుంది. కేంద్ర మంత్రి రాసి ఇరవై రోజులైంది, కర్ణాటక రాసి రెండు వారాలైంది. కర్ణాటక ఏమన్నదంటే మేము మీద కృష్ణా నీళ్లు నూట పన్నెండు టీఎంసీలు ఆపేస్తా అని చెప్పి కర్ణాటక రాసింది. తర్వాత మహారాష్ట్ర కూడా ఏమంటుంది, వరద జలాల మీద ఒకవేళ ప్రాజెక్టులు కట్టుకోవస్తే నియమ నిబంధనలు వర్తిస్తే నేను కూడా మీద కట్టిపారేస్తా, మరిగా దాని రూల్స్ ఏందో నాకు చెప్పు జర వంపి అని మహారాష్ట్ర రాసింది. పైన కృష్ణాలో కూడా నీళ్ళు ఆపుతా అని మహారాష్ట్ర కూడా ఉత్తరం రాసింది, కర్ణాటక ఉత్తరం రాసింది, కేంద్ర మంత్రి ఉత్తరం రాసిండ్రు. ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్ డిపిఆర్ తయారు చేయడానికి టెండర్లు పిలిచారు. ఈ దీంతో పాటు ఇంత మూమెంట్ జరుగుతుంటే సర్వస్వం తెలంగాణ అటు గోదావరిలో నష్టపోతుంది, ఇటు కృష్ణాలో నష్టపోతుంది. సర్వస్వం నష్టపోతుంటే కూడా ఇవాళ అడ్డుకోవాల్సినటువంటి revanth reddy ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లున్నది. ఇంత వేగంగా పరిణామాలు జరుగుతున్నాయి. కర్ణాటక ఒకవైపు, మహారాష్ట్ర ఒకవైపు, కేంద్ర జలశక్తిలో ప్రాజెక్ట్ అప్రైజల్ ఒకవైపు జరుగుతూ ఉంది. ఇంత ఫాస్ట్గా ఒకవైపు ఆంధ్రప్రదేశ్ డిపిఆర్ టెండర్ పిలిచింది. ఇంత జరిగినా ఇవాళ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇవాళ తెలంగాణ పరిస్థితి ఏమైపోతుంది? కింద పోతుంది, మీద పోతుంది. మీద కృష్ణా నీళ్ళు పోయేటట్టున్నాయి, కింద గోదావరి నీళ్ళు పోయేటట్టున్నాయి. మధ్యలో నలిగిపోయే పరిస్థితి ఉన్నది. వరద జలాల మాట దేవుడెరుగు, నికర జలాలు పోయేటట్టున్నాయి, ఉన్న నీళ్లు పోయేటట్టున్నాయి. ఉన్న నీళ్లు పోయేటట్టున్నా నిమ్మకు నీరెత్తినట్లు revanth reddy ఉన్నాడు. అయితే నాకు బాధ కలిగేది ఏంటంటే, revanth reddy అంటే సరే ఆయన తెలంగాణ ద్రోహి, ఎన్నడు జై తెలంగాణ అనలే, ఎన్నడు అమరవీరుల స్తూపం కాడికి పోలే, ఎన్నడూ తెలంగాణ కోసం రాజీనామా చేయలే, ఆయనకి ఎప్పట్లా తెలంగాణ సోయి లేదు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకెవరైనా ఈ క్యాబినెట్లో తెలంగాణ సోయి ఉన్నోడు ఒక్కడన్నా లేడా? తెలంగాణ నీళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు క్యాబినెట్లో లేరా? మీరన్నా ఎందుకు మాట్లాడతలేరు? మరి ఉత్తరం వచ్చింది revanth reddy దగ్గరనే దాచుకున్నాడా? మీకు తెలుసా తెలియదా? అప్రైజల్ జరుగుతున్న విషయం మీకు బాధ్యత లేదా? ఇదెక్కడి బాధ? ఇవాళ ముందు నుంచి చెప్తున్నాం మేము. ఆ రోజు ఢిల్లీ మీటింగ్ అప్పుడే చెప్పినాం, అపెక్స్ కమిటీ మీటింగ్ అయితేనే వెళ్ళాలి, మీరు ఉత్తుత్త మీటింగ్లకు పోవద్దు, పోతే బుక్ అయితే తెలంగాణ, నష్టమైతే తెలంగాణ అని ఆ రోజు మేము హెచ్చరించినాం. ఏం చేసిండు revanth reddy? ఏ నేను మీటింగ్కి వస్తలేదని రాత్రి ఉత్తరం రాసిండు. రాత్రి మళ్ళీ అర్ధరాత్రి ఏమైందో తెలియదు కానీ పొద్దుగాలేసి ఢిల్లీ విమానం ఎక్కిండు, పోయిండు, మీటింగ్లో కూర్చున్నాడు. సాయంత్రం ఏమో మీటింగ్ పోనన్నాడు. పొద్దుకి మరి ఏం జరిగిందో తెలియదు కానీ పొద్దుగాల విమానం ఎక్కిండు, పోయిండు, ఢిల్లీలో మీటింగ్లో కూర్చున్నాడు.
మీటింగ్లో ఒకవేళ బయటకు వచ్చినాక ఏమన్నాడు? ఏ ఆడ అసలు బనకచర్ల ముచ్చట్ని రాలే, బనకచర్ల మీద మీ ఎజెండాలనే లేదు, బనకచర్ల ఒప్పుకునేడు ఎక్కడిది, ఎజెండాలు ఉంటే కదా ఒప్పుకునేది, ఎజెండాలనే లేదు అని revanth reddy మాట్లాడిండు. మేము బీఆర్ఎస్ పార్టీ అన్ని బయట పెట్టినాం, బనకచర్ల ఎజెండా కాపీ బయట పెట్టినాం. ఆ నిమ్మల రమానాయుడు ఆంధ్రప్రదేశ్ నీళ్ల మంత్రి బయటకు వచ్చి కుండబద్దలు కొట్టిండు. ఒక్కసారి ఆ వీడియో కూడా చూపిపోయి, అది కూడా చూస్తే మళ్ళీ ఒకసారి గుర్తు చేసినట్టు ఉంటుంది.
వాళ్ళు బనకచర్ల గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు.
ఏదైతే ఈ యొక్క కృష్ణా గోదావరి ఇష్యూస్, అదేవిధంగా పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి ఈ యొక్క రెండు సబ్జెక్టుల మీద కూడా మరి ఇటు టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్తో కలిపి, ఎందుకంటే ఈ కమిటీ ద్వారా ఒక బేసిక్ మెకానిజం ఏదైతే ఇన్వాల్వ్ మరి బిల్డప్ చేసుకుని ఒక రోడ్ మ్యాప్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈ యొక్క టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్తో కలిపేసేటువంటి కమిటీ కూడా పెద్ద కాలయాపన లేకుండా రేపు మండే లోపుగానే ఈ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
The centre has decided to constitute a high-level technical committee to examine concerns around the Polavaram-Bankacherla link project and other pending interstate water issues between Telangana and Andhra Pradesh. The move follows a high-level meeting chaired by Union Jal Shakti Minister C R Patil with both Chief Ministers N. Chandrababu Naidu of Andhra Pradesh and A. Revanth Reddy of Telangana in New Delhi yesterday.
వాళ్ళు బనకచర్ల గో
ఆ బిడ్డ ఇంత స్పష్టంగా revanth reddy ఏమో అసలు మీటింగే జరగలేదు అన్నాడు. పాపం నిమ్మల రమానాయుడు గారు ఉన్నది ఉన్నట్టు చెప్పిండు. ఆల్ ఇండియా రేడియో న్యూస్లో కూడా ఉన్నది ఉన్నట్టుగా కేంద్ర ప్రభుత్వమే చెప్పింది. దీంతో ఏమైంది, revanth reddy గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డది. revanth reddy ద్రోహం, revanth reddy అబద్ధాలు బట్టబయలు అయిపోయినాయి, బట్టలిప్పినట్టు అయిపోయింది. కుల్లం కుల్లా revanth reddy ఎంత అబద్ధాలు ఆడతాడో, రాష్ట్ర ప్రయోజనాల విషయంలో, రాష్ట్ర భవిష్యత్తు విషయంలో ఎంత బాధ్యతారాహిత్యంగా revanth reddy గారి ప్రభుత్వం ఉన్నదో ఈ వీడియో చూస్తే రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా ఎవరికైనా అర్థమవుతూ ఉంటుంది. అంటే బనకచర్లకు ఆ మీటింగ్కు పోయిండు, కమిటీ వేస్తామనగానే గంగిరెద్దులే తలుపుపోయిండు. అసలు కమిటీకి ఒప్పుకోవడం అంటేనే బనకచర్ల ఒప్పుకోవడము. అసలు ఎట్లా కడతావు నువ్వు బనకచర్ల? వరద జలాల మీద ఈ దేశంలో ప్రాజెక్టు కడతారా? వరద జలాల మీద ఈ దేశంలో ఎప్పుడన్నా అనుమతి ఇచ్చిండ్రా అని నువ్వు గట్టిగా అడుగుతావా? గంగిరెద్దులోకే తలుపేస్తావా? మళ్ళీ బయటకు వచ్చి చర్చ జరగలేదని ఇంకో అబద్ధం మాట్లాడతావు. ఇంత దివాలా కోరా. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఇప్పటికన్నా ఈ లేఖలు అబద్ధమా? ఇప్పుడు నేను నేను కేంద్ర మంత్రి రాసిన సిఆర్ పాటిల్ ఉత్తరం చూపించిన ఈ లేఖ అబద్ధమా? ఈ మహారాష్ట్ర రాసింది అబద్ధమా? ఈ కర్ణాటక రాసింది అబద్ధమా? ఏ ఏది అబద్ధం revanth reddy?
కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై రోజులైనా ఉత్తరం వస్తే నువ్వు ఎందుకు ఈ రోజు వరకు దాన్ని కౌంటర్ ఇయ్యలేను? అట్టెట్లా చేస్తావు అప్రైజల్ అని సిఆర్ పాటిల్కే లెటర్ రాగానే రిప్లై ఇస్తావా ఇయ్యవా? నువ్వు ఢిల్లీకి పోయి గట్టి కొట్లాడతావా కొట్లాడవా? వాళ్ళు వినకపోతే సుప్రీంకోర్టు పోతావా పోవా? ఎందుకు పెదవులు మూసుకున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఏం నీ వాటాలా? దేనికోసం? Why are you mum? Why are you not protecting the interest of the state? ఇలా కర్ణాటక అంత గట్టిగా అడుగుతుంది కదా. ఇప్పుడు ఆ రోజు మూడు రాష్ట్రాల మధ్య ఇంటర్ స్టేట్ అగ్రిమెంట్ అయింది. పోలవరంలో ఎనభై టీఎంసీలు మళ్ళిస్తే the date of ఏ రోజైతే పోలవరం కడితే కాదు, ఏ రోజైతే పోలవరంకి అనుమతి వస్తుందో ఆ రోజు నుంచి నాగార్జున సాగర్ పైన నలభై ఐదు టీఎంసీలు, మహారాష్ట్ర కర్ణాటకకు ఇరవై ఒక్క టీఎంసీలు, మహారాష్ట్రకు పద్నాలుగు టీఎంసీలు లెక్క. ఈ ప్రకారంగా కృష్ణా నీళ్ళు ఆపుకోవచ్చు అన్నారు. ఇవాళ అదే రాసింది కదా. ఇవాళ కర్ణాటక ఏం రాసింది? నాలుగు వందల ఇరవై మూడు టీఎంసీలు మళ్ళీస్తున్నావు, నేను మీద నూట పన్నెండు ఆపుకుంటా అంటుంది. మహారాష్ట్ర ఏమంటుంది? అదే రేషియోలో ఆ రోజు forty five twenty one fourteen రేషియోలో నేను డెబ్బై నాలుగు ఆపుకుంటా కృష్ణాల అని మహారాష్ట్ర అంటుంది. ఇప్పుడు ఇక నూట పన్నెండు కర్ణాటక ఆపితే డెబ్బై నాలుగు మహారాష్ట్ర ఆపితే మన పరిస్థితి ఏంది? ఇంత కృష్ణా నీళ్ళు కూడా రావు. మాట్లాడితే నల్లమల బిడ్డ అంటాడు. కృష్ణ ఆ నల్లమలను ఆనుకొని పారే కృష్ణా నదిలో ఆ మహబూబ్ నగర్ జిల్లాకు అన్యాయం జరుగుతుంటే నువ్వు నల్లమల పులివా పిల్లివా ఎల్కవా? ఎందుకు మాట్లాడతలేవు మరి? పులి అయితే మాట్లాడదు, పిల్లివైనవో ఎల్కవైనవో, అందుకే మాట్లాడతలేనట్టున్నావు నువ్వు. నల్లమలను వారుకొని ఒడిసి పట్టుకొని కృష్ణాకొచ్చే నీళ్లను పైన కర్ణాటక ఆప్తా అంటుంది, మహారాష్ట్ర ఆప్తా అంటుంది, కింద revanth reddy గోదావరి నీళ్ళు తీసుకుపోతుంటే ఎందుకు నువ్వు నోరు మూసుకుంటున్నావు? ఇవాళ అదేవిధంగా ఆల్మట్టి ఎత్తు పంపు మొన్న revanth reddy గారు కర్ణాటక పోయిండు. నేను అనుకున్నా ఆయన ఖార్గే గారికి ఆరోగ్యం బాగాలేకపోతే చూడ్డానికి పోయిండు. పనిలో పని ఆయన ఏఐసిసి ప్రెసిడెంట్ ఆయ్, పెద్ద మనిషి ఆయ్, ఆయనతోని ఇంత సిద్ధిరామయ్యకో లేకపోతే ఆ నీళ్ళ మంత్రి శివకుమార్కు ఏదైనా ఫోన్ చేపిస్తాడేమో, ఆల్మట్టి ఎత్తు పెంచకుండా మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడతాడేమో revanth reddy అని నేను అనుకున్నా. ఎందుకంటే మాట్లాడితే నల్లమల బిడ్డ అంటాడు, నల్లమలకి వచ్చిన పాటలు క్యాసెట్ వేసుకొని తిరుగుతుంటాడు. మరి ఆ నల్లమలకే అన్యాయం జరుగుతుంది కదా, నల్లమలకే నీళ్లు రాకుండా అవుతున్నాయి కదా, ఏమన్నా ఆపుతాడేమో అనుకున్నా. కానీ ఆ మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ నాకు అనిపించింది ఇది పులి కాదు పిల్లి అని అర్థమైంది. ఏ నువ్వు పోయినావు కర్ణాటకకు, కర్ణాటకకు పోతే నువ్వు కనీసం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారినో నీళ్ల మంత్రి శివకుమార్నో కలిసి మీరు ఆల్మట్టి ఎత్తు పెంచొద్దు, ఎందుకంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, మీ దోస్తే కదా, నీ నీకు బాగా జాన్ జిగిరే కదా, నువ్వు ఆపియావా? పోనీ నీ కార్గేతో ఒక ఫోన్ చేయించావా? ఏం మాట్లాడలేదు. ఆల్మట్టి మరిచినవు, ఆల్ is well అనుకుంటూ వచ్చినావు. మాట్లాడినావు నువ్వు ఆల్మట్టి గురించి? కర్ణాటకలో ఉన్నది మీ పార్టీ కదా, మీ సిద్దిరామయ్యనే కదా, మీ శివకుమార్ గారే కదా. ఆల్మట్టి ఎత్తు పెంచితే మా తెలంగాణ ఎడారైతుందని ఒక్క మాట ఎందుకు చెప్పకపోతివి? పోనీ ఆ కార్గేతోనైనా ఒక ముఖ్యమంత్రికో ఉప ముఖ్యమంత్రికో ఎందుకు ఫోన్ చేయించకపోతివి? ఆ శివకుమార్ అయితే రేవంత్ రెడ్డికి జాన్ జిగిరే కదా. ఇద్దరికి అవేంది ఏమో సంబంధాలు ఉంటాయి వీళ్ళకు, ఇద్దరు ఇచ్చి పుచ్చుకోవట్లలో లెక్కలు చూసుకుంటూ బా బాగానే సంబంధాలు ఉన్నాయి ఇద్దరికి. ఇస్తివయ వాయనం పుచ్చుకున్నాం ఏదో అంటారు చూడు వాయనం అన్నట్టు ఇద్దరి మధ్య బాగా అనుబంధం ఉంది. అయ్యా మరి మా తెలంగాణకు ఆగమవుతుంది, కొద్దిగా ఆల్బట్టి ఎత్తు పెంచొద్దు అనే ప్రయత్నం కూడా చేస్తలేవు కదా నువ్వు కనీసం. అయిన దానికి కాని దానికి ఢిల్లీ ఉరుకుతాడు, యాభై నాలుగు సార్లు యాభై ఐదు సార్లు పోయినట్టు నువ్వు ఇప్పటికీ. ఢిల్లీ, కేరళ, కర్ణాటక ఇదే పని నీకు. ఢిల్లీకి పోతుంది యాభై నాలుగు సార్లు. మరి ఎప్పుడైనా ఒక్కసారి రాహుల్ గాంధీ దగ్గర కూర్చొని జర కర్ణాటక ముఖ్యమంత్రికి ఫోన్ చేయి, మా రాష్ట్రం ఆగమైపోతుంది, నా నల్లమల నా నేను పుట్టిన మహబూబ్ నగర్ జిల్లా ఆగమైతుంది, ఇది ఆల్మట్టి ఎత్తు పెంచొద్దని రాహుల్ గాంధీ గారితో ఒక డీకే శివకుమార్కో సిద్ధరామయ్య గారికో ఎందుకో ఫోన్ చేయించపోతివి? revanth reddy గారు ఢిల్లీకి బ్యాగులు మోయడం ఎప్పుడే ఒకటే పని కాదు. బ్యాగులు మోస్తావో ఏం చేస్తావో చెయ్యి, కానీ అప్పుడప్పుడన్నా ప్రజల బాగోగులు పట్టించుకో. బ్యాగులు మోయడం ఒక్కటే ముఖ్యం కాదు, తెలంగాణ ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజల బాగోగులు పట్టించుకోవడం కూడా నీ బాధ్యత. ఆ బాధ్యత ఎందుకు మర్చిపోతున్నావు? అసలు ఆ కృష్ణా అనేది నీళ్ళ గురించి అని చక్కగా మాట్లాడుతున్నారు. ఎంత అవగాహన రహిత్యం అంటే ఇలా తెలంగాణ మేధావులు నిపుణులు కూడా ఒకసారి ఆలోచించాలి. revanth reddy ఎంత బాధ్యతారహిత్యంగా ఉంటాడో, ఈ రాష్ట్రానికి ఎంత నష్టం జరగబోతుందో తెలంగాణ మేధావులు కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. kcr ఏమో తొమ్మిదేండ్లు పోరాడి కృష్ణానదిలో మా వాటా రావాలని కొట్లాడి సుప్రీంకోర్టుకు పోయి కాలుకు బలపం కట్టకుండా ఇల్లు తిరిగిండు. ఉమాభారతి గారి దగ్గరకు పోయిండ్రు, గడ్కరీ గారి దగ్గరకు పోయిండ్రు, షెకావత్ గారి దగ్గరకు పోయిండ్రు, ప్రధానమంత్రి గారి దగ్గరకు పోయిండ్రు. తన్లాడి తన్లాడి kcr గారు సుప్రీంకోర్టు మెట్లెక్కి కృష్ణా ట్రిబ్యునల్ సాధించిండ్రు. ట్రిబ్యునల్ సాధించడమే గొప్ప విజయం. ఆ ట్రిబ్యునల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య నీళ్ల పంపిణీ పూర్తిగా జరగాలని, అదేవిధంగా అదే టీఓఆర్లో ఈ ఎనభై టీఎంసీలు పోలవరంది కూడా పంపిణీ జరగాలని కూడా ఆర్డర్ తెచ్చిండు kcr గారు. దాన్ని మంచిగా వాదనలు ఆల్రెడీ వాదనలు స్టార్ట్ అయినాయి, kcr ప్రభుత్వం ఉన్నప్పుడే సగం అయిపోయినాయి. దాన్ని కంటిన్యూ చేసి నీళ్ళు తెచ్చుకోవాలి. revanth reddy అంటాడు గోదావరి బనకచర్ల మీద ఢిల్లీకి పోయిండు. పోయి అంటాడు రేవంత్ చంద్రబాబు గారికి నాకు ఓపెన్ ఆఫర్, బ్లాంకెట్ ఆఫర్ ఇచ్చేసిండు. ఏమంటాడు, ఒక ఐదు వందల టీఎంసీలు మాకు ఇచ్చేసేయి కృష్ణాల, ఇక మిగతా నువ్వే తీసుకపో. ఐదు వందల టీఎంసీలు మాకు ఇస్తే నువ్వు ఎన్ని నీళ్ళు తీసుకపోయినా మాకు అభ్యంతరం లేదు. ఈ నువ్వు ఎవడివి చెప్పనీకి? Who are you? ఈ రాష్ట్ర హక్కులు కాపాడాలి కానీ నీ ఇష్టం ఉన్నట్టు రాసిస్తా అంటే తెలంగాణ పబ్లిక్ లేరా? తెలంగాణలో ప్రజా సంఘాలు లేవా? తెలంగాణలో రైతులు లేరా? రాజకీయ పార్టీలు లేవా? ఐదు వందలు ఇచ్చి నీ ఇష్టమునంత తీసుకపోని చంద్రబాబు నాయుడు గారికి బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చేసింది revanth reddy. అదెంత జోక్ అంటే మళ్ళీ పదిహేను రోజులకు హైదరాబాద్లో మీటింగ్ పెట్టిండ్రు. హైదరాబాద్లో మీటింగ్ పెట్టి ఏమంటాడు, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు ఆర్గ్యూ చేసేటువంటి అడ్వకేట్ వైద్యనాథ్ గారు వాళ్ళందరూ కూర్చొని మాట్లాడినట్టు పేపర్లు వచ్చింది. లేలేలే తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు రావాలి మాకు, మా అడ్వకేట్లు తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు కావాలని ట్రిబ్యునల్ ముందు వాదిస్తారు అంటాడు. కరెక్ట్గా మూడు రోజులకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ పోయిండు ట్రిబ్యునల్కు. ట్రిబ్యునల్ లోపలికి పోయి బయటకు వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటాడు, ఏడు వందల అరవై మూడు ఏడు వందల అరవై మూడు టీఎంసీలు ఇస్తే మాకు చాలంటున్నాం, మేము ఏడు వందల అరవై మూడు కోసం కొట్లాడుతున్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు. ఏది నమ్మాలే? ఐదు వందలు ఇస్తే చాలు, నువ్వు ఇష్టం ఉన్నని ప్రాజెక్టులు కట్టుకో అంటాడు. ఇదే రేవంత్. రివ్యూ మీటింగ్లు అంటాడు, తొమ్మిది వందల నాలుగు కోసం నా అడ్వకేట్లు కొట్లాడుతుండ్రు అంటాడు. నీళ్ళ మంత్రి ఢిల్లీకి పోతాడు, ట్రిబ్యునల్ ముందు ఏ ఏడు వందల అరవై మూడు కోసం మేము కొట్లాడుతున్నాం అంటారు. అసలు నీళ్ళ మీద ఓ లెక్క లేదా, ఓ అంచనా లేదా? పూటకో మాట, గడియకో మాట, ముఖ్యమంత్రిదో మాట, నీళ్ళ మంత్రిదో మాట. నువ్వు నల్లమల్ల పులివో పిల్లివో ఎలకవో ఏందో మాకు అవసరం లేదు, నువ్వు ఏదన్నా కాగాని ఆ నల్లమలలో పారే కృష్ణానదిలో తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే ఆ వాటా విషయంలో, ఆ నీళ్ల విషయంలో నీకు అవగాహన లేకపోతే మాకు బాధ కలుగుతూ ఉంది. నీకే అవగాహన లేకపోతే నువ్వు ఆ ట్రిబ్యునల్ ముందు ఏం వాదిస్తావు, ఏం సాధిస్తావు అని నేను అడుగుతా ఉన్నా. నువ్వే ఒకసారి ఐదు వందలు అంటివి, ఒకసారి తొమ్మిది వందల నాలుగు అంటివి, ఒకసారి ఏడు వందల అరవై మూడు అంటివి. నీకే అవగాహన లేకపోతే నువ్వు ఏం సాధిస్తావు, ఏమని వాదిస్తావు, అసలు ఏం చెప్తున్నావు ఆ న్యాయవాదులకు? ఒకసారి ఆ వీడియో కూడా పెట్టు ఒకసారి.
ఓ వెయ్యి టీఎంసీలు దాదాపుగా గోదావరి మీద, ఒక ఐదు వందల టీఎంసీలు కృష్ణా బేసిన్ మీద మా ప్రాజెక్టులకు మీరు ఎన్ఓసి ఇవ్వండి. ఈ రెండు ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత మేము మీ ప్రాజెక్టులకు ఎలాంటి అభ్యంతరం పెట్టము.
ఇది మధ్యలో review meeting nine not four.
అంటే మొత్తం తెలంగాణకి ఏడు వందల అరవై మూడు టీఎంసీలు కేటాయింపజేయమని చెప్పి ఈ ట్రిబ్యునల్ ముందు మా వాదనలు వినిపిస్తున్నాము.
ఇప్పుడు మా రమణన్న కూడా ఉన్నాడు, రమణన్నను చూస్తే యాదికొచ్చింది. వెనకట బాబ్లీ ప్రాజెక్ట్ కట్టిర్రు మహారాష్ట్ర. ఎంత అది? ఒక టీఎంసీ కదా, ఒకటే కదన్న, ఒకటో ఒకటిన్నరనో, ఒక టీఎంసీ. ఒక టీఎంసీ మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్ట్ కడితే అది అక్రమ ప్రాజెక్టు, ఇది అన్యాయం అని చెప్పి ఆ రోజు ఇదే revanth reddy కూడా రమణన్న ఎంబడ, రమణన్న నాయకత్వంలో అందరు పోయినారు. అందరు మహారాష్ట్రకు పోతే ఆ రోజు మహారాష్ట్ర పోలీసులు వీళ్ళని దంచిరి, కేసు పెట్టిరి, కొట్లాడి. అటు we appreciate, ఒక టీఎంసీ అయినా మన నీళ్ళ కోసం కొట్లాడినరు, I agree, మన రాష్ట్ర హక్కులు కదా. ఒక టీఎంసీ కూడా పదివేల ఎకరాలు బారుతుంది, కొట్లాడినరు, తన్లాడినరు. ఇప్పుడు రెండు వందల నలభై మూడు టీఎంసీలు తీసుకుపోతా అంటే ఎందుకు కొట్లాడు? ఒక్క టీఎంసీ కోసం మహారాష్ట్ర భూభాగంలో పోయి యుద్ధం చేసిన వాళ్ళు ఇవాళ రెండు వందల నలభై మూడు టీఎంసీలు మళ్ళీ ఇస్తా అంటే ఎందుకు అసలు కొట్లాడరు? నా కోర్టుకు పోరు, నా అడగరు, అప్రైజల్ జరిగితే కూడా స్పందించరేంది? ఇది ఎక్కడి నీతి అని నేను అడుగుతా ఉన్నా. అందుకే నేను తెలంగాణ ప్రజలకు కూడా చేసే విజ్ఞప్తి ఒక్కటే, దయచేసి మీరు ఆలోచించండి. kcr గారు నదీ జలాల్లో మన వాటా దక్కాలనే ఇలా వేగవంతంగా ప్రాజెక్టులు కట్టిండు, మన హక్కులు ఎస్టాబ్లిష్ చేయించిండు, కృష్ణా ట్రిబ్యునల్ను తొమ్మిదేండ్లు పోరాడి సాధించిండు kcr గారు. నేను అందువల్ల బాగా ఆలోచించాలి తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ మంచి కోరుకునే వాళ్ళు, తెలంగాణ భవిష్యత్తు కోరుకునేటువంటి వాళ్ళు. ఇలా తెలంగాణ హక్కులు కాపాడగలిగేది ఒక్క kcr గారు మాత్రమే. kcr లేకుంటే, kcr ప్రభుత్వం లేకుంటే ఇలా తెలంగాణను ఎట్లా అగాధం చేస్తున్నారో మనం చూస్తున్నాం. తెలంగాణ అనాథగా మారుస్తున్నారు వీళ్ళు. తెలంగాణ హక్కుల కోసం గొంతు పెగలడం లేదు, పెదవులు మూసుకున్నారు వీళ్ళు. మన నీటి హక్కులు మనం కాపాడుకోవాలంటే ఇవాళ బీఆర్ఎస్ను కాపాడుకోవాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం తిరిగి రావాలి. అప్పటిదాకా కూడా ఊకోదు బీఆర్ఎస్. ఇవాళ బీఆర్ఎస్ ఉంది కనుకనే అట్లీస్ట్ మేము గొంతు విప్పుతున్నాం. మీకు మీ గతంలో కూడా నేను ఒక వీడియో చూపించిన, గోదావరి బనకచర్ల మీద మొట్టమొదలు స్పందించిందే బీఆర్ఎస్. బీఆర్ఎస్ మాట్లాడినాక బ్యాక్ డేట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు రోజుల కింద డేట్ వేసి ఉత్తరం రాసింది కదా. అప్పుడు అసలు మాట్లాడలే రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ కూడా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ రాసిన లేఖ ఎవరు బయట పెట్టినరు? ఇవాళ బీఆర్ఎస్ఏ బయట పెట్టి ఏం చేస్తున్నావు, ఇరవై రోజులైంది ఉత్తరం వచ్చి అని ఇవాళ కూడా తెలంగాణ రైతుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతున్నది కూడా బీఆర్ఎస్ఏ. అందుకే తెలంగాణ నీటి హక్కులు కాపాడుకోవాలంటే ఇవాళ బీఆర్ఎస్ను కాపాడుకోవాలి. బీఆర్ఎస్ అచ్చంగా తెలంగాణ ప్రయోజనాల కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ, తెలంగాణ హక్కుల కోసం నిజాయితీగా నిక్కచ్చిగా నిలబడే పార్టీ. ఇలా కాంగ్రెస్ పైన ఆల్మట్టి ఎత్తు పెంచుతుంటే బీఆర్ఎస్ కొట్లాడుతుంది తప్ప కాంగ్రెస్ పెదవులు మూసుకున్నది. కింద గోదావరి నీళ్లు వరద జలాలు మళ్లించుకుంటే, హక్కు లేకుండా మళ్లించుకుంటే బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది తప్ప కాంగ్రెస్ ప్రశ్నిస్తున్న పరిస్థితి లేదు. ఇలా బీజేపీ ఈ దేశంలో రాజ్యాంగం ఉంది, న్యాయ సూత్రాలు ఉన్నాయి, నియమ నిబంధనలు ఉన్నాయి. దాన్ని కాపాడాల్సిన బీజేపీ ఇవాళ కళ్ళు మూసుకొని తెలంగాణకు అన్యాయం చేస్తూ ఉంది. ఇలా పోరాటం అంటూ చేస్తే అటు గోదావరి జలాలైనా ఇటు కృష్ణా జలాలైనా, ఇవాళ అటు బీజేపీ మీద అయినా ఇటు కాంగ్రెస్ మీద అయినా నిక్కచ్చిగా నిలదీస్తున్నది, పోరాడుతున్నది బీఆర్ఎస్ మాత్రమే. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గట్టిగా ప్రశ్నిస్తూ రాష్ట్ర హక్కుల కోసం నిజాయితీగా నిలబడుతున్న పార్టీ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. దీన్ని తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ మరి మంచి కోరుకునే వాళ్ళందరూ ఆలోచించాలి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. revanth reddy గారు, మరి మీరు నల్లమల పులా పిల్లా స్పందించండి. ఇప్పటికైనా సిఆర్ పాటిల్ రాసిన ఉత్తరం మీద మాట్లాడండి. ఈ అప్రైజల్ ఆగాలి, డిపిఆర్ ప్రిపరేషన్ ఆగాలి, రాష్ట్ర హక్కులు కాపాడాలి. వీళ్ళు ఒకవేళ కేంద్రం వినకపోతే సుప్రీంకోర్టుకైనా వెళ్ళండి, రాష్ట్రం యొక్క హక్కులు కాపాడండి. ఒకవేళ revanth reddy గారికి తెలంగాణ సోయి లేదు, పట్టింపు లేదు, ఆయనకు వేరే ఇంకేమైనా మంచి ఆలోచనలుంటే మరి నీళ్ల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డో లేదా తెలంగాణ సోయి ఉన్న తెలంగాణ క్యాబినెట్లో ఉండే మంత్రులు మీరైనా స్పందించాలని చెప్పి మేము వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు.